జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress గెలిచింది, రెండో స్థానంలో BRS నిలిచింది, ఇక మూడో స్థానంలో నిలిచిన BJP కి డిపాజిట్ గల్లంతైంది. మొదటి మూడు స్థానాల్లో ఈ మూడు పార్టీలు నిలిచాయి. మరి నాలుగో స్థానం ఎవరిది? యాభై ఎనిమిది మంది పోటీ చేసిన ఈ ఉప ఎన్నికల్లో నాలుగో స్థానంలో నిలిచిన అభ్యర్థి ఎవరు? ఏ పార్టీకి చెందిన అభ్యర్థి ఈ స్థానంలో నిలిచారనే విషయం ఇప్పుడు ఆసక్తిని కలిగిస్తోంది. అయితే ఇంతటి ఉత్కంఠ భరితమైన ఈ ఉప ఎన్నికలో నాలుగో స్థానం ఎవరు ఊహించని గుర్తుకు దక్కింది. ఎస్, ఈ ఉప ఎన్నికల్లో నాలుగో స్థానం దక్కించుకున్నది మరేదో కాదు, మాకు వీళ్ళెవ్వరూ నచ్చలేదని చెప్పే నోటా గుర్తు. సాధారణంగా నోటాకు పెద్దగా ఓట్లు రావు. అందులోనూ తక్కువ శాతం ఓట్లు పోలయ్యే చోట నోటాకొచ్చే ఓట్ల సంఖ్య కూడా తక్కువగానే ఉంటుంది. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. నోటా గుర్తుపై ఏకంగా తొమ్మిది వందల ఇరవై రెండు మీట నొక్కారు. అంటే తొమ్మిది వందల ఇరవై రెండు మంది ఓటర్స్ తమకు ఏ ఒక్క అభ్యర్థి నచ్చలేదని తేల్చి చెప్పారు. జూబ్లీహిల్స్ లాంటి ఉత్కంఠభరితమైన ఉప ఎన్నికల్లో నోటాకు ఈ స్థాయిలో ఓట్లు రావడం నిజంగా విశేషమే. మరి ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా సీనియర్ స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మీకాంత్ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఉత్కంఠభరితంగా సాగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రక్రియలో ఫైనల్గా Congress అభ్యర్థి Naveen Yadav ఘన విజయం సాధించారు. అయితే ఆ తర్వాత ప్లేస్ BRS కి వచ్చింది, తర్వాత మూడో స్థానంలో BJP నిలిచింది. అయితే ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే నోటాకు మిగతా అభ్యర్థుల కన్నా అత్యధికంగా ఓట్లు నమోదయ్యాయి. అయితే దీని మొత్తం ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఈ నోటాకు సంబంధించి మనతో మాట్లాడడానికి రిటర్నింగ్ ఆఫీసర్ సాయిరామ్ మనతో ఉన్నారు. ఈ ఈ ఎన్నికలో మొదట, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్లేసెస్లో ఎవరెవరు ఎన్ని ఓట్లు సాధించిన అంటే అప్రాక్సిమేట్గా అంటే చెప్పండి ఏ ప్లేసెస్
అదే మీరు మీకు తెలిసిందే, మనకి మొదటి ప్లేస్లో Naveen Yadav గారు గెలిచిన Naveen Yadav గారు దాదాపు ఇరవై నాలుగు వేల ఏడు వందల ఓట్ల దాదాపు ఓట్లతో గెలిచారు. తర్వాతి స్థానంలో మనకి BRS అభ్యర్థి, తర్వాత BJP అభ్యర్థి, తర్వాత మనకి నోటా కూడా అత్యధికంగా ఓట్లు రావడం జరిగింది మిగతా అభ్యర్థుల కన్నా. సో ఇంకా కూడా నోటాకి ప్రజలు చూస్ చేసుకుంటున్నారు అభ్యర్థుల కన్నా ఎక్కువ అనేది చాలా ఆసక్తికరమైన విషయమే.
సార్? గతంలో చూస్తే నోటాకు పదుల సంఖ్యలోనే వచ్చేది, ఇప్పుడు వందల సంఖ్యలో వచ్చింది. గతంలో ఇప్పుడు బేరీ చేస్తే ఎట్లా కనిపించింది సార్ ట్రెండ్?
అది మనకి అంటే ఇంత యాభై ఎనిమిది అభ్యర్థులు ఉన్నాక కూడా ఇంకా నన్ ఆఫ్ the అబోవ్కి పబ్లిక్ చూస్ చేసుకుంటున్నారంటే కొంచెం ఆసక్తికరమైన విషయమే. దానికి దాదాపు మంచిగానే ఇతర అభ్యర్థుల కన్నా ఈ ముగ్గురి కన్నా మిగతా అభ్యర్థుల కన్నా కూడా మంచిగానే వచ్చాయి. సో నోటా అనేది పబ్లిక్ చూస్ చేసుకుంటున్నారు ఇంకా ఇంత ఆసక్తికరమైన పోటీ ఉన్నా కూడా.
యాభై ఎనిమిది మంది అభ్యర్థులు కాకుండా యాభై తొమ్మిది అభ్యర్థిగా నోటా ఉంది. అయితే ఈ మూడు పార్టీలకు సంబంధించింది కాకుండా మిగతా చిన్న చిన్న పార్టీలు ఇండిపెండెంట్గా పోటీ చేసిన అభ్యర్థులను వాళ్ళకు వచ్చిన ఓట్ల కంటే అత్యధికంగా నోటాకు రావడం అన్నది ఇక్కడ గమనించదగ్గ విషయం. మిగతా పా పార్టీల నేతలు కావచ్చు, చిన్న చిన్న పార్టీల నేతలు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, ఎవ్వరు కూడా తమకు నచ్చలేదు ఈ ఎన్నికల ప్రక్రియలోని డిసైడ్ చేస్తూ నోటాకు ఓటేయడం అన్నది ఆసక్తికరమైన పరిణామం. కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.